హలో అందరికీ, welcome to Ushasri vlogs. మరో మంచి మాటతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఫలితాన్ని ఆశిస్తూ పరిగెత్తవద్దు, పని చేస్తూ పోతే ఫలితం అదే పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏమంటారు? నిజమే కదా? సో ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూసేయండి, ముగ్గురు రెడీగా.
సుకన్యకి 5 అనేది హ్యాండ్ పొడవు, హ్యాండ్ లెంత్ అనేది 5 కావాలని అడిగింది బుట్ట కోసం.
ఓకే.
కానీ మనం నార్మల్ హ్యాండ్కి 5 పెడతాము. 5 పెట్టేటప్పుడు 1 ఇంచ్ ఖర్చు కోసం ఈ 6 అనేది పెడతాం.
అవును.
అప్పుడు మనకి ఖర్చుతో 1 ఇంచ్ పోవడం వల్ల మనకు రావాల్సిన 5 అనేది వస్తుంది. కానీ ఇప్పుడు బుట్ట హ్యాండ్స్ కాబట్టి 3 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. 3 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి బుట్ట కోసం. తీసుకుంటేనే మనకి బుట్ట లేచిన హ్యాండ్ లెంత్ కూడా కావాల్సినంత 5 అయితే వస్తుంది. సో ఇప్పుడు నేను ఈ 5 అనేది ఎలా డ్రా చేస్తాను, హైట్ తర్వాత ఇట్లా వచ్చింది కదా 5 ఇట్లా వచ్చింది.
ఓకే.
ఈ లెంత్ అనేది ఎలా తీసుకోవాలి, ఈ లెంత్ ఎంత ఉండాలి, ఈ బుట్ట కరువు షేప్ అనేది ఎంత తీసుకోవాలి అనేది, ఇది 5 ఉండాలి, ఈ లెంత్ ఎంత ఉండాలి, ఈ కరువు షేప్ కోసం ఎంత తీయాలి, ఎక్కడ క్రాస్ తీసుకోవాలి అనేది నేను ఈరోజు మన క్లాస్లో చెప్తా చూడండి. ఇప్పుడు 5 అనేది సుకన్యకి హ్యాండ్ కావాలి, 5.5 తీసుకుంటున్నా ఖర్చుతో.
ఓకే.
ఇది అసలు లెంత్, తనకు కావాల్సిన లెంత్. మళ్ళీ మనం బుట్ట కోసం ఎంత తీసుకోవాలని చెప్పా,
3.
3 తీసుకోవాలి.
3 అని చెప్పా. ఇక్కడ నుంచి మళ్ళీ 3 ఇంచెస్ అనేది పైకి పెట్టుకోవాలి, అది అలా ఉంచాలి. పైకి పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఎంత తీసుకున్నాం బుట్ట కోసం,
3 తీసుకున్నాం.
3 తీసుకున్నాం.
అదే 3 మళ్ళీ పైన కూడా తీసుకోవాలి.
ఓకే.
ఇక్కడ కూడా 3 ఇంచెస్ తీసుకోవాలి.
3 తీసుకోవాలి.
ఇదే 3 ఇంచెస్ డౌన్ తీసుకోవాలి.
ఓకే.
మళ్ళీ మళ్ళీ
డౌన్.
3 ఇంచెస్ డౌన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇట్లా వచ్చింది కదా, ఈ 3 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి.
హ్మ్.
ఇది 10 ఇంచెస్ ఉండాలి,
10.
10 ఇంచెస్ ఉండాలి. ఓకే, ఇది మొత్తం 10.
అది 5.
ఇది వచ్చేసి 5.5 ఖర్చుతో,
5.
హ్మ్.
ఇది వచ్చేసి 3, ఇది వచ్చేసి 3, ఇది వచ్చేసి 6,
3. 3. అది 3.
ఈ హైట్ 6?
ఈ హైట్ 6.
మొత్తం 6.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఇది 3, ఇది 3, ఇది 6. అంటే నేను మీకు అర్థం అవడం కోసం ఇక్కడ 3 పెట్టి మళ్ళీ ఇక్కడ కూడా 3 పెట్టాను అనమాట.
అవును.
ఇక్కడ 3 పెట్టి మళ్ళీ 3 పెట్టాను.
హ్మ్.
వాస్తవంగా 6 పెట్టుకున్నా సరిపోతుంది. మీకు తెలియాలని ఈజీ ప్రాసెస్లో నేను ఇక్కడ ఆల్రెడీ మనకి హ్యాండ్ లెంత్ ఉంది కాబట్టి అక్కడ 3 తీసుకున్నాం కాబట్టి దానిపైన ఒక 3 కింద ఒక 3 అనేది మీకు అర్థం అవడం కోసం తీసుకున్నాను.
సరిపోయిద్ది. ఓకే.
తీసుకున్నాక ఇప్పుడు ఈ లెంత్ ఏదైతే ఉందో బుట్ట కోసం హాఫ్ ఇంచ్ అనేది లోపలికి తీసుకోవాలి.
హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకోవాలి.
హాఫ్ ఇంచ్ అనేది లోపలికి తీసుకోవాలి. లోపలికి తీసుకుంటే ఈ షేప్ వచ్చింది. ఇక్కడ నుంచి మనకి ఇప్పుడు ఈ షేప్ అనేది హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ షేప్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకోవాలి.
2 తీసుకోవాలక్క.
2 ఇంచెస్ తీసుకోవాలి. 2 ఇంచెస్. ఇదేమో హాఫ్, ఇది 2 ఇంచెస్
2 ఇంచెస్.
ఓకే.
తీసుకొని ఇలా షేప్ కలుపుకోవాలి. ఇది బుట్ట హ్యాండ్.
ఓకే.
ఇది యాజ్ it అర్థమైందిగా. అయితే ఈ లెంగ్త్ అనేది ఎంతైతే పెట్టుకుంటామో ఈ లెంగ్త్ మాత్రమే మారుతుంది, మిగతా ఏవి మారవు.
పైన అనేది మారదు.
పైన అనేది అసలు ఈ కరువు షేపు 3 లేదంటే ఇక్కడ 2 ఇంచెస్, ఇక్కడ 1 ఇంచెస్, ఇదంతా మస్ట్ అండ్ should.
3 అనేది కంపల్సరీ. కంపల్సరీ.
కేవలం ఈ 5.5 పెట్టమంటారా, 6 పెట్టమంటారా, 7 పెట్టమంటారా, లేదు 4 పెట్టమంటారా, ఈ లెంత్ మాత్రం ఎంత అయితే ఉందో దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని ఇది పెట్టుకోవాలి.
ప్రతి ఒక్కరికి ఇంకా సేమ్ సైజ్ అది.
సేమ్ సైజు, ఇది మాత్రమే మారుతుంది.
ఓకే. మార్చుకోవాలి.
ఈ లెంత్ అసలు లెంత్ అనమాట. ఇది ఈ హ్యాండ్ లెంత్ అనేది మాత్రమే ఆ బాడీ మెజర్ని బట్టి, ఆ క్యాండిడేట్ ఇష్టాన్ని బట్టి ఇది మాడిఫికేషన్ అవుతుంది.
రిమైనింగ్ అంతా సేమ్.
రిమైనింగ్ అంతా సేమ్ టు సేమ్ ఉంటుంది. సో ఒకవేళ ఇంకా ఇప్పుడు జ్యోతి గారి కంటే కూడా ఇంకొంచెం బొద్దుగా ఉంటే, ఇప్పుడు ఇది మనం 10 తీసుకున్నాం కదా, ఇది 11 కూడా తీసుకోవచ్చు.
అవును, తీసుకోవచ్చా?
ఫోటో ఆహా తీయండి, ఫోటో కూడా తీయండి.
కట్ చేయాలా? ఫోటో కాదు, ఫోన్ వస్తుంది.
ఫోన్
ఫోన్ వస్తుంది, కట్ చేసి దీన్ని ఒక ఫోటో తీయండి.
తీసాను.
ఇది వీడియో కట్ చేయాలా?
ఆహా వీడియోలో కాదు, కింద కెమెరా ఉంటుంది చూడండి, నార్మల్ రౌండ్.
నార్మల్గా క్యామ్ ఉంటుంది. అది అది
ఓకే, అంత క్లారిటీ వస్తుందా క్లియర్గా?
ఓకే. వస్తుంది బాగానే.
క్లారిటీ వచ్చింది.
ఇప్పుడు ఈ లెంత్ అనేది మాత్రమే మారుతుంది.
ఓకే.
ఇది 7 పెట్టామమ్మా సపోజ్, ఈ బార్ 7 పెట్టాము.
ఏడైనా
7 పెడితే పైన 3
మూడే
పైన 3
తీసుకోవాలి, పక్కన 3
పెట్టాలి.
వస్తుంది, కింద 3 తీసుకో.
తీసుకోవాలి, ఇక్కడ 6 తీసుకోవాలి. ఇదంతా కామనే.
ఓకే. అందులో
ఈ లెంత్ పెరిగినప్పుడు ఇది తగ్గిద్దబ్బా. మీకు అర్థమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఇది 5 ఇంచెస్ కాబట్టి మనకి ఇక్కడ తక్కువ ఉంది.
తక్కువ కనిపిస్తుంది. అందులో వేరియేషన్ అర్థం కావట్లేదు.
అదే ఇప్పుడు ఇక్కడ ఆ వేరియేషన్ అనేది ఇక్కడ తెలుస్తుంది, ఇప్పుడు తెలియట్లేదు. ఎక్కువ తీసుకున్నప్పుడు తెలుస్తుంది, ఇక్కడ ఎక్కువ, ఇక్కడ అనేది తేడా.
ఎక్కువ హ్యాండ్ ఉన్నప్పుడు తెలుస్తుంది ఇక్కడ అనేది.
ఎక్కువ హ్యాండ్ తీసుకున్నప్పుడు, అలానే ఈ పొడవు పెరిగినప్పుడు ఆవిడ బాడీ సైజ్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు ఈ లెంత్ పెరుగుతుంది, ఈ విడ్త్ కూడా పెరుగుతుంది.
ఓకే.
సో అప్పుడు 11, 12 కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
అర్థమైందా? ఇంకా మీకు క్లారిటీగా చెప్పాలి బండ గుర్తు ఏంటి అంటే ఈ హైట్ ఎంత ఉందో అంత డబల్ తీసుకోండి.
అర్థం.
ఓకే.
ఇప్పుడు ఇది 5 కదా నేను అసలు హ్యాండ్
దీనికి డబల్ తీసుకోవాలి. అవును, దానికి నువ్వు 10.
ఇప్పుడు 5 కదా, మీకు 10 తీసుకున్నారు.
నేను 10 తీసుకున్నా,
అదే 7
అదే 6 అంటే
7 తీసుకుంటే మీరు 14 తీసుకోండి.
14 తీసుకోవాల్సిందే.
ఓకే.
7 తీసుకున్నాము అంటే వాళ్ళు పర్సనాలిటీ గల మనుషులే అవుతారు. అలాంటప్పుడు ఇది కూడా 14 తీసుకుంటే మనకి ఇక్కడ కుచ్చు అనేది ఎక్కువ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇందాక లాంటి వాళ్ళకి 7 తీసుకోవాలేమని.
7 అవసరం, 6.5 6 వరకు తీసుకుంటే చాలు.
సరిపోయిద్దా?
6 వరకు ఉంటే బాగుంటుంది ఎందుకు. అప్పుడు ఇది 12 తీసుకో.
అదే అది ఓకే.
ఓకేనా? ఇప్పుడు ఇక్కడ వరకు అయితే క్లారిటీ వచ్చిందా? ఇది మినిమము ఎంత ఉంటుందో ఒక హాఫ్ ఇంచ్ అనేది కలుపుకొని ఈ లెంత్ తీసుకోవాలి.
దానికి డబల్
ఇది తీసుకున్న తర్వాత పైన 3 ఇంచెస్, పక్కన 3 inches, down 3 inches, దానికో 3 ఇంచెస్ కలిపి తీసుకొని షేప్ కోసం ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ
తీసుకో, 3 inches down, 3 inches half inch, 2
2
2 ఇంచెస్
inches.
inches.
పెట్టుకొని ఈ షేప్ అనేది గీసుకోవాలి. అప్పుడు బుట్ట అనేది నీట్గా వచ్చింది.
Okay. దీనికి సిల్వర్ వేసారా పైపింగ్?
కట్ చేయి అక్క.
ఈరోజు వీడియోలో బుట్ట హ్యాండ్స్ కటింగ్, స్టిచ్చింగ్ వీళ్ళకైతే చూపిద్దాం అనుకున్నానండి. సో కటింగ్ అయితే మీకోసం కూడా వీడియో పెడుతున్నాను. ఈ బుట్ట హ్యాండ్ కటింగ్ అనేది మీకు కూడా అర్థమైందని అనుకుంటున్నాను. నేను నా స్టిచ్చింగ్ స్టైల్ అనేది చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుందండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.